సింగిల్ విజన్ అంటే అది డిస్టెన్స్ కనబడకపోయినా, రీడింగ్ కనబడకపోయినా దాన్ని సింగిల్ విజన్ అని అంటాం అన్నట్టు. తర్వాత very important point, reading glass వాడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏం లేకున్నా, పవర్ ఏం లేదు అయినా కూడా ఇది కొని తెచ్చుకున్నట్టు అవుతుంది అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. So ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి reading glasses అంటే ఏంటి, అది ఎలా మనకి యూజ్ అవుతుంది. సో reading glasses జనరల్గా మనము దగ్గర కనపడినప్పుడు మనకి ఎక్కువ ఏజ్ ప్రకారంగా వస్తుంది. జన అదొక ప్రాబ్లం అనేది కాదు, అది జనరల్గా మన హ్యూమన్ ఏజ్ ప్రకారంగా వచ్చేది అని. అది కొంతమందికి థర్టీ ఫైవ్లో రావచ్చు, ఫార్టీ, జనరల్ అయితే ఫార్టీ ఎబో అట్లా వస్తుంది. థర్టీ ఫైవ్ నుంచి కూడా ఈ మధ్య వస్తున్నాయి, డిపెండ్ అపాన్ లైఫ్ స్టైల్ ప్రకారంగా. సో అది ఎలా ఉంటుందంటే reading glasses అనేది దాన్ని సింగిల్ విజన్ అంటాము. సింగిల్ విజన్ సింగిల్ విజన్ అంటే అది డిస్టెన్స్ కనబడకపోయినా, రీడింగ్ కనబడకపోయినా దాన్ని సింగిల్ విజన్ అని అంటాం అన్నట్టు. సో reading glasses single vision అని అంటాం. సో దాని యొక్క ఎలా ఉంటుంది డిస్టెన్స్ ఎంతవరకు మనం చూడొచ్చు అంటే ఫార్టీ సెంటీమీటర్స్ వరకు దాని యొక్క డిస్టెన్స్ అన్నట్టు. అంటే రీడింగ్ ఏదైనా వర్క్ మనం దగ్గర ఏ వర్క్ అయినా కానీ ఫార్టీ సెంటీమీటర్స్ వరకు మనం వర్క్ చేసుకోవచ్చు. సో అది పెట్టుకొని మళ్ళీ మనం కంప్యూటర్స్ అలాంటివి మనం యూజ్ చేయలేము, ఎందుకంటే కంప్యూటర్స్ అనేది ఎబోవ్ ఉంటుంది, ఇంకా కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, అది ఇంటర్మీడియట్ జోన్లో ఉంటుంది. సో అది డిఫరెంట్ సబ్జెక్ట్, అది ప్రోగ్రెసివ్ glasses తీసుకుంటే అది ఆ ఇంటర్మీడియట్ అనే ఏరియా అనేది వస్తుంది. సో reading glasses అనేది అప్ టు ఫార్టీ సెంటీమీటర్స్ వరకే. తర్వాత reading glasses మనకి పవర్స్ వచ్చేసి plus zero point two five నుంచి ప్లస్ త్రీ వరకు మనకి రెడీమేడ్గా అవైలబుల్ ఉంటాయి. అది కూడా ఓన్లీ స్పెరికల్ అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ సిలిండ్రికల్స్ వచ్చాయనుకోండి, మళ్ళీ అది కస్టమ్ మేడ్ అన్నట్టు, కస్టమైజ్ ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి మనం. సో మళ్ళీ అడిషన్ పవర్ కూడా అంటే రీడింగ్ ప్లస్ అంటే సిలిండ్రికల్ లేకపోయినా ప్లస్ త్రీ వరకే ఉంటుంది. ప్లస్ త్రీ అబోవ్ అంటే మళ్ళీ అది కూడా కస్టమైజ్డ్. సో అవి కూడా మనం ఆర్డర్ ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. సో reading glasses మనం ఎలా యూజ్ చేయాలంటే, ఒకసారి మనం పెట్టుకున్న తర్వాత మొత్తం కంప్లీట్గా, ఇప్పుడు ఇది జనరల్ నాకు డిస్టెన్స్ విజన్కి దాని కొరకు అని చెప్పేసి నేను కంప్లీట్గా నేను పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవద్దు. ఇదేంటంటే రీడింగ్ గ్లాస్ కొంచెం నోస్ కార్నర్లో ఇలా ఉండాలన్నట్టు. ఇలా ఉన్నప్పుడు మనకి దగ్గర చదివేటప్పుడు ఇలా చదువుతాము, దూరం ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చూస్తాం అన్నట్టు. సో అలా కాకుండా మీరు ఇట్లా పెట్టుకుని అలాగే చూస్తే మాత్రం ఏమవుతుందంటే ఈ దగ్గర పవరే మళ్ళీ దూరంలో వచ్చేసే అవకాశం ఉంటుంది. సో కళ్ళు ఎలా అంటే మన ఐస్ ఏ పవర్ అయినా కానీ కొద్ది రోజులు కొంచెం అలవాటు కావడం అంటే టైం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత అది అలవాటు అవుతుంది అన్నట్టు. సో అందుకనే reading glasses నేను చెప్పినట్టుగా ఫార్టీ సెంటీమీటర్స్ ఉంటే అంతవరకే మనం వాడాలి. అంతకు మించి ఒకవేళ మీరు వాడితే ఏమంటే ఆ డిస్టెన్స్ ఆ పవర్ కూడా స్లోగా అడాప్ట్ అవుతుంది, గ్లాస్ పవర్ అనేది ఐస్ అడాప్ట్ అయిపోయి మళ్ళీ అదే పవర్ సేమ్ దూరంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రీడింగ్ గ్లాస్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా రీడింగ్ గ్లాస్ అనేది వాడాలి. అది ఎందుకంటే చాలా వరకు నేను అబ్జర్వ్ చేసిన ప్రకారంగా రీడింగ్ గ్లాస్ వాడిన వాళ్ళకి సేమ్ అదే power, for example plus one one point two five వాడుతున్నాను, సేమ్ అదే దగ్గర దగ్గరలో వాళ్ళకి దూరం కూడా సేమ్ అదే ప్లస్ Point five plus point seven five అట్లా వస్తుంది. ఎందుకనంటే ఈ ఇక్కడ వీళ్ళు మిస్టేక్ చేస్తున్నారు, ఆ ఫార్టీ సెంటీమీటర్స్ కంటే కూడా ఎబో చూడడము అట్లా చేస్తున్నారు అన్నట్టు. సో చాలా ఇంపార్టెంట్ అది. ఎవరైనా వచ్చారనుకోండి సడన్ గా ఒకవేళ తీయనన్నా తీయండి, లేదంటే నోస్ కార్నర్ అన్నా పెట్టుకోండి. సో ఇట్లా నోస్ కార్నర్లో మీకు ఇబ్బంది ఉంటే తీసేయండి కంప్లీట్ గా, క్లారిటీ క్లియర్ గా ఉంటుంది. ఓకేనా? సో మీరు అలా అదొకటి చూసుకోండి, చాలా జాగ్రత్త. Very important point. Reading glass వాడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అనవసరంగా మనకు దూరం ఏం లేకున్నా, పవర్ ఏం లేదు అయినా కూడా ఇది కొని తెచ్చుకున్నట్టు అవుతుంది అన్నట్టు. సో రీడింగ్ గ్లాస్ వాడేటట్టు ఉంటే ఈ ప్రాసెస్ మాత్రం కంపల్సరీ మీరు మెయింటైన్ చేయాలి. ఓకేనా? That's it reading glasses గురించి. ఇంకా మరిన్ని విషయాలు మనం ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మనం తెలుసుకుందాము. సో ఇలాంటి మరి మరిన్ని వీడియోస్, దాని మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ సంబంధించిన ఇట్లాంటివి మన ఇంకా ఫ్యూచర్లో మీకు కావాలనుకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.